రాస్పల్లి సర్పంచ్ అభ్యర్థి ఆత్మహత్యాయత్నం. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం రాస్పల్లి గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి బొమ్మెళ్ల రాజన్న పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. ఎన్నికల్లో ఓటమి భయం, ప్రతిపక్షాల కుట్రలే కారణమని ఆయన ఆరోపించినట్లు సమాచారం. బీజేపీ, కాంగ్రెస్ అభ్యర్థులు డబ్బులు పంపిణీ చేసి ఓటర్లను ప్రభావితం చేశారని, తాము అలాంటి చర్యలకు పాల్పడలేకపోయామని వేదన వ్యక్తం చేశారు. తీవ్ర మనస్తాపంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. బాధితుణ్ణి, కుటుంబం సభ్యులను బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పరామర్శించారు. డాక్టర్ను కలిసి అతని ఆరోగ్య పరిస్థితి కనుగొని మెరుగైన చికిత్స కోసం కరీంనగర్కు తరలిస్తామని తెలిపారు. ఘటనపై పోలీసులు విచారణ ప్రారంభించారు.
బీజేపీ వాళ్ళు ఇద్దరు వచ్చి నాకు డబ్బులు లేకుండా నేను రోడ్డు సేవ చేస్తాను, గుళ్ళు కట్టిస్తాను.
Incoming call from ten T V identified.
Media మిత్రులకు నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ నాయకుడు శ్రీ బొమ్మల రాజన్న గారు ఆత్మహత్య యత్నం చేసుకోవడం చాలా చాలా బాధాకరం, దురదృష్టకరం. నిజంగా చాలా బాధగా ఉంది. ఆ బొమ్మల రాజన్న గారు నిజంగా చాలా అంకిత భావం ఉన్న నాయకుడు. తన ఆస్తులన్నీ కూడా అమ్ముకొని ఆ తద్వారా వచ్చిన డబ్బును గ్రామ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టిన వ్యక్తి. మరి రాస్పల్లి ప్రజలందరికీ కూడా తెలుసు, రాజన్న వానకాలంలో రోడ్లు వేయించడం కానీ, తర్వాత దేవాలయం కోసం సహాయం చేయడం కానీ, ఊర్లలో అన్నదాన కార్యక్రమాలు చేయడం కానీ, లేకపోతే దేవుళ్ళ మండపాలు పెట్టడం కానీ, లేకపోతే విద్యార్థులకు చదువు చెప్పడం కానీ, మరి ముఖ్యంగా పేదలకు ఆరోగ్య సేవలు అందించడం కోసం ఇక్కడ నుంచి హైదరాబాద్ కానీ, కరీంనగర్ కానీ, ఎక్కడుంటే అక్కడ కుల మతాలకు అతీతంగా మరి తన డబ్బును సొంతగా ఖర్చు పెట్టి వాళ్ళందరూ ఎంతో మంది ప్రాణాలు కాపాడిండు రాజన్న. కానీ దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఆయన ఈ సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా నిలబడ్డాడు. మరి అవతలి వ్యక్తులు, తన ప్రత్యర్థులు విపరీతంగా డబ్బులు తీసుకొచ్చి ఈ డబ్బులు ఖర్చు పెట్టి, డబ్బులు మద్యం పూర్తిగా ఖర్చు పెట్టి ఇన్ని సేవలు చేసిన నన్ను ఓడగొట్టించే ప్రయత్నం చేస్తున్నారన్న ఒక బాధతోని, ఆవేదనతోని, నిరాశతోని రాజన్న గారు ఇవాళ ఆత్మహత్య చేసు చేసుకున్నారు. చాలా చాలా బాధగా ఉంది. నిజంగా ప్రజాస్వామ్యం ఎక్కడికి పోతుందనే ఫీలింగ్ కలుగుతా ఉంది నాకు. డబ్బు లేని వాళ్ళు, లేకపోతే పేదవాళ్ళు గ్రామం కోసం, గ్రామ అభివృద్ధి కోసం రాత్రింబవళ్ళు కష్టపడుతూ మరి ఎన్నికల్లో నిలబడితే కేవలం ధనాన్ని మూటల కొద్దీ గుమ్మిల నుంచి ధనాన్ని తీసి ప్రజల మీద చల్లి, మందును ధనాన్ని మొత్తం కూడా చల్లి ఈ అంకితభావం ఉన్న వ్యక్తులను ఓడగొట్టడం అనేది చాలా చాలా దురదృష్టకరం. నిజంగా బొమ్మల రాజన్న గారి అబ్బాయి కూడా బొమ్మల ప్రవీణ్, అతను ఉస్మానియా యూనివర్సిటీలో సిక్స్టీ థర్డ్ ర్యాంక్. తను ఎంత పేదరికంలో ఉన్నప్పుడు కూడా తన కొడుకును కూడా అద్భుతంగా చదివించగలిగిండు. మరి ఆ తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి గ్రామానికి ఎన్నో సేవ చేయాలని ఎన్నో కలలు కన్నారు. నేను కూడా ఎన్నికల ప్రచారంలోకి చాలాసార్లు పోయాను. కానీ వాళ్ళ ఉదయమే నా దగ్గర డబ్బులు లేవు, నా ప్రత్యర్థులందరూ కూడా నన్ను ఓడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, నాకు ఇంకా నా గ్రామానికి చాలా సేవ చేయాలని ఉంది, కానీ ఈ అవకాశం పోతుందేమో అన్న బాధతో అతను మరి సూసైడ్ అటెంప్ట్ చేసినట్టుగా వాళ్ళ అబ్బాయి చెప్పాడు. ఇప్పుడే నేను డాక్టర్ గారితో మాట్లాడాను, ఇప్పుడేం చెప్పలేమని డాక్టర్ గారు అంటున్నారు. అది కరీంనగర్ కన్నా ఇంకా హయ్యర్ సెంటర్ కన్నా ఎక్కడికైనా షిఫ్ట్ చేయాలని చెప్పేసి డాక్టర్ గారు చెప్తున్నారు. మేము బొమ్మల రాజన్న గారి ఆరోగ్యానికి తప్పకుండా మేము కాపాడుకుంటాం ఆయనను, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రాజన్నను వదులుకోము. మరి నేను ఇంకా మిగతా అభ్యర్థులకు కూడా ఎవరికైనా చెప్తున్నాను, దయచేసి నిరాశకు గురి కాకండి. మీరు ప్రజలు ప్రేమతో ఓటేస్తే తీసుకోండి, అంతే తప్ప ప్రాణాలు తీసుకునే పని దయచేసి చేయకండి. మనం గెలిచినా ఓడిపోయినా ప్రజల మధ్యలో ఉంటే అదే మన జీవితానికి సార్థకతనిస్తుంది. ప్రజలు గుర్తుపెట్టుకుంటారు మనం చేసిన సేవలు. ఎన్నికల్లో ఓడడము గెలవడం అనేది కామన్, దాని గురించి అంత కుంగిపోవాల్సిన అవసరం లేదు. మరి బొమ్మల రాజన్న గారు వెంటనే కోలుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఆయనకు సహకరించిన రాస్పల్లి ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. ఒక్కసారి మళ్ళీ రాస్పల్లి ప్రజలు, మిగతా గ్రామాల ప్రజలు కూడా ఒకసారి ఆయన సేవలను గుర్తించమని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
సార్, ఈ మధ్యకాలంలో.
మరి అందుకు.